మీకు తెలుసా, ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్నవారికి ఉచితంగా ఇన్సూరెన్స్ లభిస్తుందని? ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వారికి కాంప్లిమెంటరీ లైఫ్ ఇన్సూరెన్స్ మరియు యాక్సిడెంటల్ డెత్ కవరేజ్ వర్తిస్తుంది. కవరేజ్ అమౌంట్ 2 లక్షల నుండి 20 లక్షల వరకు ఉంటుంది. ఇది మీ అకౌంట్ కేటగిరీ అయిన సిల్వర్, గోల్డ్, ప్లాటినం, డైమండ్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రీమియం ఏమి మీరు చెల్లించాల్సిన అవసరమే లేదు. ఇది పూర్తిగా ఉచితం. ఆఫీసర్స్, ప్రైవేట్ ఉద్యోగులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా శాలరీ అకౌంట్ ఓపెన్ చేయించుకుంటే ఈ బెనిఫిట్స్ ఆటోమేటిక్గా వస్తుంది. ఈ పాలసీలో ముఖ్యమైన వివరాలు: ఎస్బీఐ శాలరీ అకౌంట్ ఓపెన్ చేసిన వారికి వ్యక్తిగత ప్రమాద బీమా 40 లక్షల వరకు ఉచితంగా వర్తిస్తుంది. విమాన ప్రమాద బీమా 1 కోటి రూపాయల వరకు కవరేజ్ ఉంటుంది. ఈ అకౌంట్ ద్వారా అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. జీరో బ్యాలెన్స్ అకౌంట్, కనీస బ్యాలెన్స్ అవసరం లేదు. ఫ్రీ ఏటీఎం ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. తక్కువ వడ్డీలో personal loans, car loans, home loans కూడా తీసుకోవచ్చు. అంతేకాదు, లాకర్ కావాలంటే లాకర్ రెంట్పై డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఇన్సూరెన్స్ ఎలా క్లెయిమ్ చేయాలంటే, ప్రమాదం జరిగిన 90 రోజుల్లో వ్యక్తిగతంగా ఇన్సూరెన్స్ కంపెనీకి క్లెయిమ్ అప్లై చేయాలి. అవసరమైన డాక్యుమెంట్ సమర్పించాలి. ఈ క్లెయిమ్ విషయంలో ఎస్బీఐ బ్యాంక్ మిడిల్లో ఉండదు. డైరెక్ట్గా ఇన్సూరెన్స్ కంపెనీయే చూస్తుంది. ఈ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఒక ఎస్బీఐలోనే కాదు, యాక్సిస్, హెచ్డిఎఫ్సి మొదలైన బ్యాంకులో కూడా ఈ సౌకర్యం ఉంది. అందుకే శాలరీ అకౌంట్ కేవలం బ్యాంకింగ్ కాదు, మీ కుటుంబ భవిష్యత్తుకి సేఫ్టీ కూడా. శాలరీ అకౌంట్ ఓపెన్ చేయండి, మీ ఫైనాన్షియల్ భద్రతను పెంచుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.